Manasa న్యూస్కి స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరు నియోజకవర్గం వ్యాప్తంగా రోడ్ల నిర్మాణం చేపట్టడం జరుగుతుందని ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అన్నారు. ఆదివారం పెద్దేముల్ మండలం మదనంతాపూర్ సమీపంలో నలభై తొమ్మిది పాయింట్ డెబ్బై ఎనిమిది కోట్లతో తాండూరు హైదరాబాద్ రోడ్డు పనులను ఎమ్మెల్యే స్థానిక నేతలతో కలిసి ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ నియోజకవర్గంలో కోట్లాది రూపాయలతో అభివృద్ధి పనులను చేపట్టడం జరుగుతుందని వివరించారు. ప్రారంభోత్సవంలో నియోజకవర్గ ప్రజాప్రతినిధులు, నాయకులు పాల్గొన్నారు.
అన్న అన్న ఫోన్ అన్న అన్న అన్న
మన గతంలో పట మినిస్టర్లు వచ్చి చేసి పోవడం జరిగింది. ఆ యొక్క పనిని ఈ రోజు రోడ్డు ప్రారంభానికి మన ఎమ్మెల్యే గారు వచ్చి ప్రారంభించడం జరిగింది. మరి తాండూరును ప్రజలకు, ఇక్కడ ప్రజలకు అందరికీ కూడా మరి ఎంతో మేలుకరమైనటువంటి ఈ యొక్క రోడ్డు అభివృద్ధి చేసినందుకు మరి మనము ప్రత్యేకంగా ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇంకనూ ఎన్నో రోడ్లు, ఎన్నో నిధులు తీసుకొచ్చి తాండూరును దినదినము ఎంతో అభివృద్ధి చేస్తున్నాడని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాము.
హైదరాబాద్ రోడ్డు కోట్ల రూపాయలతో ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారు ప్రారంభించడం, త్వరితగతిన కాంట్రాక్టర్స్ కూడా చెప్పడం జరిగింది. త్వరితగతిన వీటిని కంప్లీట్ చేసినట్లయితే తాండూరు ప్రజలందరూ కూడా చాలా మంచి సౌకర్యం అవుతుంది. చాలా ప్రాబ్లం ఈ రోడ్డు చాలా రోజుల నుంచి చూస్తున్నాం మనం. ఇదాన్ని త్వరితగతిన పూర్తి చేయాలని కాంట్రాక్టర్లు కూడా కోరుకుంటూ ఎమ్మెల్యే గారు చేసినటువంటి కృషికి మనం అందరం కూడా ధన్యవాదాలు తెలుపుదాం ఎమ్మెల్యే గారికి. ఇంకా కూడా మన రోడ్లన్నీ కూడా చాలా రోడ్లు కూడా వచ్చినాయి. అన్నింటినీ కూడా త్వరితగతిన ప్రారంభించడం కూడా జరుగుతుంది. అన్నింటినీ కూడా జల్దీ స్టార్ట్ చేసి తాండూరు ప్రాంతంలో ఈ రోడ్ల ప్రాబ్లం లేకుండా చేస్తారని ఎమ్మెల్యే గారు.
అలాగే ఈ రోడ్డు కూడా త్వరగా చేయాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఎంత ఇబ్బందులు ఎదురుతాయంటే జనరల్గా నేను ఆల్టర్నేట్ హైదరాబాద్ రోడ్ అని రోజు బొమ్మరాస్పేట అక్కడి నుంచి హైదరాబాద్ అవుతుంది. అటువంటి దారుణమైన పరిస్థితి, ఇక తప్పనిసరి పరిస్థితి ఇక్కడ నుంచి పోవాల్సి వస్తుంది తప్ప లేకపోతే ఈ ఈ రోడ్లో రావడం చాలా నరకయాతన. ఆ నరకయాతన్ని ఛేదించి మనకు ఒక స్వర్గధామం లాగా ఒక రోడ్డు వేపిస్తున్న ఎమ్మెల్యే గారికి సదా కృతజ్ఞతలు. ఈ తీయాలని మన ఇద్దరు సైడ్లు ఉన్న వాళ్ళు
తాండూర్ ఈ రోడ్డు కార్యక్రమానికి వచ్చినటువంటి ఏఎంసీ చైర్మన్
రవి రవి.
ఇంకా మిగతా కూడా టెండర్స్ ప్రాసెస్లో ఉన్నాయి. తాండూరు ఇది ఒకటే రోడ్డు కాకుండా తాండూరులో మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి రోడ్డుని కూడా అన్నింటినీ అభివృద్ధి చేసే చేసే విధంగా ఒక ఎమ్మెల్యేగా నేను ఖచ్చితంగా ప్రయత్నం చేసి నేను చేస్తాను. ఈ రోడ్డు కూడా మధ్యలో ఎక్కడ కూడా ఇప్పుడు డాక్టర్ సాబ్ అన్నప్పుడు గతంలో ఒకసారి ఆగింది, ఒకసారి చేసి లేకుండా ఇది కంప్లీట్ అయినంత వరకు ఖచ్చితంగా వీళ్ళు ఎంబడి అధికారులు ఎంబడే కానివ్వండి, కాంట్రాక్టర్స్ ఎంబడే కానివ్వండి, నిత్యం అనిత్యం. ఎందుకంటే నేను గెలిచిన తర్వాత ఈ రోడ్డు మీద దాదాపు ఒక లక్ష కిలోమీటర్లు తిరిగిన నాకు తెలిసి ఎంత సాధక బాధకాలు పడుతున్నానో. ఇప్పటికే నాకు బ్యాక్ పెయిన్ కూడా స్టార్ట్ అయింది రోడ్డు నుంచి. అయినా నాకైంది ఇంకెవరు కూడా కావద్దనే ఉద్దేశంతో త్వరితగతిన తప్పకుండా రోడ్డుని ఒక మంచి రోడ్డుగా, ఒక మోడల్గా ఏదో ఆషామాషిగా ఇది చేసుకుంటే గట్టుకుల రోడ్డు కాకుండా ఒకసారి పని చేసినామంటే ఒక పదేళ్ల వరకు కూడా ఇబ్బంది లేకుండా దీని ఒక మంచి రోడ్డుగా చేయించుకుంటా చేయించుకుందాం. దీంట్లో పాటు దీన్ని ఇంకా అతి త్వరలోనే ఫోర్ లైన్స్కు ఇప్పటికే ఎన్హెచ్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అది కూడా మనం త్వరగానే ఈ రోడ్డు దాదాపు జహీరాబాద్ వరకు ఎన్హెచ్ రోడ్లో కన్వర్ట్ చేయబోతున్నాం. అది కూడా ఇంకా మంచి రోడ్ వేయబోతా ఉన్నాం. తాండూరులో ఉన్నటువంటి ప్రతి రోడ్ని కూడా ఎంబడే చేపించి కంప్లీట్ చేయించే బాధ్యత ఒక ఎమ్మెల్యేగా నేను తీసుకుని తప్పకుండా ఆ రోజు తాండూరు ప్రజలకు ఏదైతే మాట ఇచ్చినామో ఆ విధంగానే ఖచ్చితంగా చేస్తానని చెప్పి కూడా ఈ వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వారందరూ కూడా.